వాక్యాన్ని చదువుకుందాం. 102వ కీర్తన మొదటి నుండి 5 వచనాల వరకు ధ్యానించుకుందాం. మరి దేవుడు ఇక్కడ దావీదు ద్వారా రాయిస్తున్న మాటలు, దుఃఖము చేత ప్రాణము సొక్కిన వాడు యెహోవా సన్నిధిని పెట్టిన మొర, దిక్కులేని దరిద్రుని ప్రార్థన. దావీదు మరి ఈ రీతిగా దేవుని సన్నిధి కూర్చొని ప్రార్థిస్తున్నాడు. ఏమని చేస్తున్నాడు అంటే, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొర నీ యొద్దకు చేరనిమ్ము, నా కష్టదినమున నాకు విముఖుడవై ఉండకుము అంటున్నాడు. నా ప్రార్థన ఆలకింపుము, నా మొర నీ యొద్దకు చేరనిమ్ముమని అడుగుతున్నాడు. దేవుణ్ణి అడుగుతున్నాడు. ఎంత అద్భుతమో చూడండి. నా ప్రార్థన ఆలకించుము, నీ యొద్దకు నా మొర చేరనిమ్మయ్యా అంటున్నాడు. ఎందుకంటే ఆయన మాట్లాడుతున్నాడు, నా కష్టదినమున నాకు విముఖుడవై ఉండకుమంటున్నాడు. మరి దావీదు జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. ఆయన మాట్లాడుతున్నాడు, నా కష్టదినము నాకు విముఖుడవై ఉండకుమయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. నాకు చెవియొగ్గము, నేను మరలీడు నాడు త్వరపడి నాకు ఉత్తరం ఇమ్ము అంటున్నాడు. ఎందుకు ఇమ్మంటున్నాడంటే కింద చెప్తున్నాడు 3వ వచనం, పొగ ఎగిరిపోవునట్లు నా దినములన్నీ తరిగిపోవచ్చున్నవి. పొగ ఏమవుతుంది? ఎగిరిపోతుంది. ఎటు పోతుందో అర్థం కాదనమాట. అందుకే దావీదు అంటున్నాడు, పొగ ఎగిరిపోవునట్లు నా దినములన్నీ తరిగిపోవచ్చున్నాయి అని చెప్తున్నాడు. పొయ్యిలోనిది కాలిపోయినట్లు నా ఎముకలు కాలిపోవచ్చున్నాయి అంటున్నాడు. పొయ్యిలో నువ్వు కట్టె పెట్టినప్పుడు అది కాలుతూనే ఉంటుంది. ఎంత పెద్ద కట్టె అయినా సరే అది కాలుతూ ఉంటుంది. నా ఎముకలు కాలిపోతున్నాయా అంటున్నాడు. ఎండ దెబ్బకు వాడిన గడ్డి వలె నా హృదయం వాడిపోయి ఉన్నది. చూసావా, ఎండ ఏం చెప్తా, ఎండ దెబ్బకు వాడిన గడ్డి వలె నా హృదయం వాడిపోయిందయ్యా అని మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే. మరి నీవు కూడా ఇలాంటి ఇబ్బందుల్లో, ఇలాంటి భయంకరమైన కష్టాల్లో ఉన్నావా? ఉంటే ఈ విధంగా ప్రార్థన చేయము, వెంటనే అద్భుతాన్ని చూడగలుగుతావు. దావీదు జీవితంలో ఎన్నో అద్భుతాలు, ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చూడగలిగాడు. కేవలం ప్రార్థన ద్వారానని నువ్వు తెలుసుకోవాలి.
ఏం చెప్తున్నాడు చూడు, పొగ ఎగిరిపోనట్లు నా దినాలు ఎగిరిపోతున్నాయి. మొదటిది, పొయ్యిలో కట్టె ఏ రీతి కాలిపోతుందో నా ఎముకలు కాలిపోతున్నాయి, రెండోది. మూడోది, ఎండ దెబ్బకు గడ్డి ఏమవుతుంది, అది వాడిపోతుంది. అలాగే నా హృదయం వాడిపోయిందయ్యా అంటున్నాడు, మూడోది. నాలుగోది, భోజనం చేయుటకు నేను మరిచిపోవచ్చున్నాను అంటున్నాడు. చూసారా, అసలు భోజనం చేయుటకు నేను ఏం చేస్తున్నాను, మరిచిపోతున్నాను. మరి నువ్వు కూడా ఇలాంటి స్థితిలో ఉన్నావా? ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నావా? ఉన్నా కూడా నీకు శుభవార్త ఏంటంటే నీవు ప్రార్థించుము, దావీదు వలె ప్రార్థించుము. దేవుడు దావీదు ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన కూడా వింటాడు, నీకు కూడా జవాబిస్తాడు. నీ సమస్యల నుంచి, నీ బాధల నుంచి, కష్టాల నుంచి దేవుడు ఏం చేస్తాడంటే విడిపించే దేవుడు, కాపాడే దేవుడు. కాబట్టి అలాంటి దేవుణ్ణి నమ్ముకున్న నీవు ఏ విషయంలో కూడా చింతపడొద్దు. ఏ విషయంలో కూడా నీవు ఎలాంటి ఆలోచన కలిగి ఉండకూడదు. ఎందుకంటే అంత అద్భుతమైన దేవుడు నీకు దొరికాడు. నీవు ధన్యుడవు, ధన్యురాలు అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తా ఉంది. కాబట్టి అందుకే దావీదు అంటున్నాడు, నా ప్రార్థన ఆలకింపుము, నా మొరని యొద్దకు చేరనిమ్ము, నా కష్ట దినాలు వస్తున్నాయ్యా, నా కష్ట దినాలు నాకు విముఖుడిగా ఉండకుము, నీ వీపు చూపించకయ్యా అని ఏం చేస్తున్నాడంటే ప్రార్థిస్తున్నాడు, దేవుని మీద ఆధారపడుతున్నాడు. మరి నువ్వు కూడా ఇలాంటి స్థితిలో ఉన్నావేమో, ఉంటే నీవు కూడా ఎందుకు ప్రార్థన చేయకూడదు? దేవుని మీద ఎందుకు ఆధారపడకూడదు? ఆయన వైపు చూడకూడదు? ఆయనే సర్వస్వము, ఆయనే ఊపిరి అని ఎందుకు తీసుకోకూడదు? అలా నీవు ఉంటే కంపల్సరీ దేవుడు నీ మొర వింటాడు, విని నీ యొక్క సమస్యల నుంచి ఆయన నిన్ను బయటకు తీసుకొస్తాడు. అంత అద్భుతమైన దేవుడు ఆయన, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. నీ జీవితంలో అనేకమైన మేలులు, ఉపకారాలు చేయాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. కాబట్టి ప్రార్థిస్తావా? ఆయన వైపు చూస్తావా? ఆయన మీద ఆధారపడతావా? అప్పుడు దేవుడు నీ ప్రార్థన వింటాడు, నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అప్పుడు నిన్ను నిందించేవారు, నిన్ను బాధించేవారు సిగ్గుపడతారు, వారు వెనుకకు వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి నిరుత్సాహపడకు, కృంగిపోకు, ఆధారపడకు. దేవుడు గొప్ప దేవుడు.
నీతోనే ఉన్నాడు, నీ వైపే చూస్తున్నాడు. ఎందుకంటే మనము ఆయన పిల్లలము, ఆయన మేపు గొర్రెలము. కాబట్టి ఆయన మనతో ఉన్నాడు. మనం కూడా ఆయనతో ఉంటే ఎంత అద్భుతం జరుగుతుందో మరి ఆలోచన చేద్దాం, తీర్మానం చేసుకుందాం, దేవుణ్ణి అడుగుదాం, దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం. నీ సమస్యలు ఏమైనా కావచ్చు, ఆయన సన్నిధిలో ఎత్తిపట్టు, ఆయన సన్నిధిలో ప్రార్థించ నేర్చుకో, ఆయన మీద ఆధారపడడం నేర్చుకో. దేవుడు తప్పక నిన్ను ఆశీర్విస్తాడు, నిన్ను ముందుకు నడిపిస్తాడు. నీ శ్రమలన్నీ తొలగిపోతాయి, నీ బాధలు తొలగిపోతాయి. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక. ఈ మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయమని మిమ్మల్ని బతిమలాడుతున్నాం, మిమ్మల్ని స్తుతిస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. యెహోవా నా ప్రార్థన ఆలకించుమంటున్నాడు, నా మొరని ఎద్దకు చేరనీయమంటున్నాడు. నా కష్టదినమున నీవు నాకు విముఖుడు ఉండకూడదని అడుగుచున్నాడు. తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, మీకు వందనాలు. మీ నామానికి నిరంతరం మహిమ తెచ్చుకోవాల్సిందిగా మిమ్మల్ని అడుగుచున్నాం. ఓ తండ్రి, మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక అని అడుగుచున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. మేము కూడా తండ్రి ఇలాంటి ఇబ్బందులు ఇరుకులో ఉన్నాం. మమ్మల్ని అందరినీ మీ కృపకు అప్పగిస్తున్నాం. మీ దీవెనలతో నింపండి, మీ ఆశీర్వాదాలతో నింపండి, మా కష్టాల నుంచి విడిపించండి, బాధల నుంచి విడిపించండి. అనేక మంది ఇక్కడ కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నారు, శ్రమలో ఉన్నారయ్యా. వారిని జ్ఞాపకం చేసుకోండి, వారిని విడిపించండి. వారికి మీ దీవెనలు మీ ఆశీర్వాదాలతో నింపమని మా ప్రార్థన విని జవాబు మీరు ఇస్తున్నందుకు వందనాలు, జవాబు ఇచ్చినందుకు వందనాలు. మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం మనకు తోడై ఉండి నడిపించునుగాక. Amen, amen, amen.